జై శ్రీరామ్ స్వామి. గురుదేవుల పాదపద్మాలకు ప్రణామాలు స్వామి. స్వామి, ఇందులోంచి కాదు స్వామి, రామాయణంలో అడగచ్చా స్వామి? సర్గ 23 స్వామి, షార్ట్ నెంబర్ 58. ఇందులో జగత్ ప్రళయమైన పిదప కూడా సుస్థిరుడై ఉండు శివుడు నియమనిష్ఠుడై ఇచట తపస్సు చేసుకొనుచుండెడివాడు అని చెప్పారు స్వామి. అయితే ఒకసారి ఎప్పుడో ప్రళయం తరువాత అసలు ఏదీ ఉండదు అని స్వామి చెప్పినట్లు గుర్తు స్వామి. బహుశా నాది పొరపాటు కూడా అయి ఉండొచ్చు. అలాగే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూడా ప్రళయం అప్పుడు లయించిపోతారని కూడా విన్నట్లు గుర్తు స్వామి. అందుకని డౌట్ వచ్చింది స్వామి.
ఈ ప్రళయాలు పలు విధాలుగా ఉంటాయి
స్వామి.
వైయక్తిక ప్రళయం అనే ఒక మాట ఉంది. అంటే ఒక వ్యక్తికి సంబంధించే ప్రళయం అన్నమాట. బ్రహ్మ ప్రళయం అనే మాట ఉన్నది. అది బ్రహ్మదేవుడు తన జీవితకాలాన్ని ముగించే సమయం.
స్వామి.
వ్యక్తి అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరత్వమే వ్యక్తిత్వం. వీటిలో పరమేశ్వరుని వ్యక్తిత్వం అనేది అధిక సమయం కలిగి ఉన్నది.
స్వామి.
అందువల్ల అనేక బ్రహ్మ ప్రళయాల్ని, అనేక విష్ణు ప్రళయాల్ని, అనేక యుగాంతర ప్రళయాల్ని, కల్పాంతాల్ని ఆయన చూస్తూ ఉంటారు. ఆయన స్థిరంగా నిలబడి ఉంటారు. అట్టి పరమాత్మ, అందువల్లనే ఆయన స్థాణువు అనే పేరుతోటి పిలువబడుతూ ఉన్నాడు.
స్వామి.
ఆ స్వామి ఇక్కడ గంగా సరయు సంగమ ప్రదేశంలో తపస్సు చేశారని చెప్పి చెప్తూ ఉంది రామాయణం. విశ్వామిత్ర మహర్షి నోటి వెంట ఆ మాట విన్నాం మనం.
అవును స్వామి.
కాబట్టి ప్రళయానంతరం మిగలటం మిగలకపోవడం అనేది దేని యొక్క ప్రళయం అనే దాని మీద ఆధారపడి ఉంటుంది. ప్రతి జీవిలో శివుడు ఉన్నాడు.
స్వామి.
ప్రతి ప్రదేశానికి ఆత్మస్వరూపుడై శివుడు ఉన్నాడు. ప్రతి భావనలో శివుడున్నాడు. ఇవన్నీ నశించినా కూడా ఎవరైతే ఉంటారో ఆయన్నే స్థాణువు అనే పేరుతో పిలుస్తారు. ఆయనే మహాదేవుడు, ఆయనే మహావిష్ణువు, ఆయనే బ్రహ్మ పరబ్రహ్మ.
వ్యక్తిత్వాన్ని పొందినప్పుడు ఈ విధమైన తపో మార్గంలో ఉంటారు. వ్యక్తం కానప్పుడు కేవల అవ్యక్తమై ఉంటారు. ఇది తత్వం.
హరే రామ జై హరే రామ జై రామ రామ జై హరే హరే జై.
హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ జై కృష్ణ జై హరే హరే.
హరే రామ జై హరే రామ జై రామ రామ జై హరే హరే జై.
హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ జై కృష్ణ జై హరే హరే.
ఆనందం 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 ఆనందం.
ఆనందం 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 ఆనందం.